వీడియో అదేనా వీడియో?
ఫోటోలు మంచిగా రాకపోతే బిడ్డను దొరకపోతే నీకు జీతం ఇవ్వాలి.
లేదండి, వాతావరణం బాగోలేదు కదా, గౌరవం ఆఫ్ చేసాం. అంటే బయట పనే కదా. ఆ, రూమ్ దగ్గర ఉన్నా.
అంతటా పోయారు బిడ్డ.
మేము
ఒక్కొక్కరు పోయి దాగా.
ఒక్కొక్కరు ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా ఇట్లా పోయి అటు.
ఒక్కొక్కరు ఇట్లా అంటే అయిపోయి అదే టీం
అట్లనే వస్తాను.
ఇటు అంటాను అట్లా అంతా అందరికి వాడాలి.
వస్తారా?
అట్లా.
అదే అండి, వస్తాం వస్తాం. ఒక పావుగంట అండి, బయలుదేరుతాం.
పో అబ్బా, వాళ్ళు సాగొడతారు. పో పో, తీసుకురా పో.
వీడియో తీసుకుంటే స్క్రీన్ షాట్.
అన్న ఇందా నేను ముగ్గురు ఇంకా ముగ్గురు ఇంకా ఏం ఉన్నా తొందర.
పోసిరా? పోయి బిడ్డ పోయి.
రెడీ ఉన్నాయి
అన్నాడు.
ఉన్నాయి ఉన్నాయి ఫోన్
రండి.
పోయిరా పోయి. దా దా, దా పోయి.
జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
కొద్దిగా బుక్క ఎక్కువ కట్టలే మా బిడ్డని.
జై కాంగ్రెస్.
పోషా.
ఫోన్ ఆ. ఇటు వారే.
తీసిన ఇప్పుడు చేయలేదా? ఫోటో వచ్చిందా? ఏ వచ్చింది, అందరు రాలే.
పండుగ ఇది
అక్కయ్యలకి ఇల్లు మంచిగా సంతోషంగా కట్టుకుంటారు అలగట్టుకుంటారు.
పండుగ అయింది. కూరగాయలు పెడతలేమని అలిగిన.
ఆ, మీ బావ పండిస్తుడు కూరగాయలు కానీ నీకు పెట్టలే. బామ్మర్దులు ఉన్నారు బావ.
సారంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇవాళ గ్రామ panchayat secretary and Indiramma committee ఆధ్వర్యంలో నిన్న అందుబాటులో లేని వారికి ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్స్ పంపిణీ చేసి, అదేవిధంగా ఇండ్లను ఇలా గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఏ విధంగా కట్టుకోవాలి అనేది వారికి దిశానిర్దేశం చేసి, అదేవిధంగా సారంపల్లిలో నిరుపేద ఇందిరమ్మ నిరుపేదకు లబ్ లబ్ధి చేకూరిందని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామని చెప్పుకుంటూ, ఎందుకంటే ఇక్కడ లోకల్గా ఉన్న పార్టీ నాయకత్వం కావచ్చు, ఇందిరమ్మ కమిటీ కావచ్చు, అధికారులు, పంచాయత్ సెక్రటరీ గారు కావచ్చు, వాళ్ళ గవర్నమెంట్ నిబంధనలకు అనుగుణంగా అత్యంత నిరుపేదలను సారంపల్లి గ్రామంలో గుర్తించి వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో భాగంగానే ఈరోజు వారికి ఇల్లు కూడా ముగ్గు పోసి ఇలా మండలంలోనే మొట్టమొదటిసారి ఇల్లు ఇల్లును ముగ్గు పోసి ప్రారంభించుకోవడం జరిగింది. ఇలా ఇక్కడ ఉన్న లబ్ధిదారులకు కూడా ఈ సందర్భంగా సూచన చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం నిర్దేశించిన విధంగా దాదాపు ఈ రెండు నెలల లోపు మీరు ఇల్లును పూర్తి చేసి దీపావళి పండుగ వరకు నిన్న కలెక్టర్ గారు కేకే మహేందర్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఇల్లును అత్యంత తొందరగా కంప్లీట్ చేసి వచ్చే దీపావళి మీ ఇంట్లో, సొంత ఇంట్లో, ఇందిరమ్మ ఇంట్లో, ఇందిరమ్మ ఇల్లు ఈ ప్రజా ప్రభుత్వం కేటాయించిన ఇంట్లో జరుపుకో మీ పండుగ జరుపుకోవాలని ఆశిస్తూ, దానికి పార్టీ పరంగా ఇలా అధికారుల కోఆర్డినేషన్ కావచ్చు, వాళ్ళ బిల్లులు వచ్చే విధంగా వచ్చే తొందరగా వచ్చే విధంగా అధికారుల దృష్టి తీసుకుపోవడం కావచ్చు, ఉచిత ఇసుక కావచ్చు, ఇంకా ఏ విధమైన సహకారం కావాలన్నా మేము అందిస్తామని సందర్భంగా వారికి తెలియజేస్తూ, ఇలా వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన వారందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.